హాయ్ నా పేరు డాక్టర్ భరద్వాజ్ నేను సి చీఫ్ డాక్టర్ ఫిడికల్స్ హోమియోపతి ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి తెలుసుకుందాం డిప్రెషన్ డిప్రెషన్ అంటే అందరికీ తెలుసు సో మూడిగా ఉండడము అన్నం తినకూడదు కావడం కాకపోవడము చాలా సిమ్టమ్స్ ఉంటాయన్నమాట సో పెద్దవాళ్ళు అయితే దాన్ని ఎక్స్ప్రెస్ చేయగలరు బట్ చిన్న పిల్లల్లో డిప్రెషన్లో ఉన్నారా లేదా అని ఎలా కనుక్కోవాలనేది కొంచెం ఛాలెంజింగ్ విషయం అనమాట సో ఎస్పెషలీ మనకు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ మొన్ననే ఇన్స్టాగ్రామ్ లో ఒక పోస్ట్ పెట్టింది చిన్న పిల్లల్లో డిప్రెషన్ని ఎలా గుర్తుపట్టాలి ఎందుకంటే పెద్దవాళ్ళల్లో డిప్రెషన్ లో వచ్చే సిమ్టమ్స్ కంప్లీట్లీ డిఫరెంట్ పెద్దవాళ్ళు ఎక్స్ప్రెస్ చేయగలరు కూడా చిన్న వాళ్ళల్లో వచ్చే సిమ్టమ్స్ కంప్లీట్లీ డిఫరెంట్ సో వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయలేరు మనమే వాళ్ళని చూసి కనుక్కోవాలి దానికి సిక్స్ టిప్స్ ఇచ్చిందనమాట ఫస్ట్ ఏంటంటే చిన్నపిల్లల్లో డిప్రెషన్ లో ఉన్నప్పుడు రెగ్యులర్ గా ఏ రీజన్ లేకుండా నొప్పి వస్తుంటుంది వాళ్ళు కడుపు నొప్పి కడుపు నొప్పి అని చెప్తుంటారనమాట స్కూల్కి వెళ్ళినప్పుడు కానీ ఇంట్లో ఉన్నప్పుడు కానీ ఎస్పెషలీ హాలిడేస్ వీకెండ్స్ సాటర్డే సండే ఇంట్లో ఉన్నప్పుడు వీళ్ళు ఏం చెప్తూ ఉంటారంటే కడుపు నొప్పి వస్తుంది అంటారు నెక్స్ట్ సిమ్టమ్ ఏంటంటే ఫ్రస్ట్రేషన్ సో చిన్న చిన్న వాటికి చిరాకు పడ్డము ఫ్రస్ట్రేషన్ అంటే మెయిన్గా ఏంటంటే సో అయిన దానికి కానదానికి చిరాకు పడ్డము సో దాన్ని మనము ఫ్రస్ట్రేషన్ అంటాం అనమాట ఫ్రస్ట్రేషన్ అంటే ఒరిజినల్ మీనింగ్ ఏంటంటే రిపీటెడ్ ఫెయిల్యూర్స్ రిపీటెడ్ ఫెయిల్యూర్స్ వచ్చినప్పుడు వచ్చే యాంగర్ని టైప్ ఆఫ్ యాంగర్ని మనం ఫ్రస్ట్రేషన్ ఉంటామన్నమాట వీళ్ళు డిప్రెషన్లో ఉన్నప్పుడు మెయిన్గా ఏం జరుగుతుందంటే రిపీటెడ్ ఫెయిల్యూర్స్ అంటే ఆడుకోవడంలో కానీ లేకపోతే స్కూల్లో కానీ రిపీటెడ్ ఫెయిల్యూర్స్ చూస్తుంటారు ఆ రిపీటెడ్ ఫెయిల్యూర్స్ చూసినప్పుడు వీళ్ళల్లో ఉన్న యాంగర్ ఎమోషన్ అనేది ఫ్రస్ట్రేషన్ రూపంలో బయటకు వస్తుంది అనమాట అందుకు చిన్నపిల్లవాడు ఏమైనా ఫ్రస్ట్రేషన్కి వెళ్తున్నాడా వీడు చేసే చిన్న చిన్న పనులలో రిపీటెడ్గా ఫెయిల్ అవుతున్నాడు అనేది మీరు చాలా జాగ్రత్తగా గమనించాలి నెక్స్ట్ ఏంటంటే హెడ్ ఎక్స్ సో చిన్న పిల్లల్లో కామన్ వచ్చేది వీళ్ళు డిప్రెషన్లో ఉన్నప్పుడు హెడ్ ఎక్ అనమాట వన్ సైడెడ్ హెడ్ ఎక్ ఎస్పెషల్లీ చిన్నపిల్లల్లో వన్ సైడెడ్ హెడ్ ఎక్ అని చెప్తుంటారు వన్ సైడెడ్ హెడ్ అంటే మీరు ఏమనుకుంటారంటే ఏదో తినలేదో లేకపోతే వేరే ఏదైనా వెదర్ చేంజ్ ఉందనుకుంటారు కాకపోతే ఎస్పెషల్లీ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే చిన్నపిల్లల్లో రిపీటెడ్ హెడ్ వస్తుంటే ఏ రీజన్ లేకుండా అది డిప్రెషన్కి వన్ ఆఫ్ ది రీజన్స్ అనమాట నెక్స్ట్ ఇరిటబిలిటీ ఇరిటబిలిటీ అంటే చాలా చిన్న చిన్న విషయాలకి చిరాకు పడుతుంటారు అన్నమాట నార్మల్గా కోపం అనేది ఎప్పుడు రావాలి ఏదన్నా నచ్చంది జరిగితే పెద్ద పెద్ద విషయాలకి రావాలి చిన్న చిన్న విషయాలకి వచ్చే కోపాన్ని మనం ఏమంటామంటే ఇరిటబిలిటీ అంటాం అనమాట సో యాంగర్ అనేది ఒక ఎమోషన్ ఆ ఎమోషన్ అనేది ఫ్రీక్వెంట్గా వస్తుంది అవసరం లేని విషయాలకి యాంగర్గా మారుతున్నారంటే దాన్ని మనము ఇరిటబిలిటీ అంటాం అనమాట ఇంకోటి నెక్స్ట్ ఏంటంటే మూడ్ చేంజెస్ మూడ్ చేంజెస్ ఎలా గుర్తుపట్టచ్చు మనము ఒక నిమిషం హ్యాపీగా ఉంటాడు రెండో నిమిషం గొడవ పెడుతూ ఉంటాడు చిన్నపిల్లలు ఎలా గుర్తుపట్టచ్చు అంటే మెయిన్గా ఇది ఆడుకునేటప్పుడు వేరే పిల్లలతో రెగ్యులర్గా అలుగుతూ ఉంటారనమాట ఒక నిమిషం మూడీగా ఉండడము అలిగి మూల కూర్చోవడము అదే విధంగా ఇంకో నిమిషం చాలా హ్యాపీగా ఉన్నట్టు ఎనిమేటెడ్ గా బిహేవ్ చేయడము సో ఎక్కువ ఉన్నదానికంటే ఎక్కువ జాయ్ చిన్న చిన్న ఫర్ ఎగ్జాంపుల్ ఈ విషయం జరిగితే ఇంత జాయ్ అనేది నార్మల్ అనమాట కాకపోతే వీళ్ళలో ఏమవుతుందంటే అంతకంటే ఎక్కువ ఎక్స్ప్రెస్ అవుతుంటుంది సో ఇట్లాంటి మూడ్ చేంజెస్ అనేవి కూడా ఉంటాయి అనమాట అదేవిధంగా యాంగర్ సో యాంగర్ అనేది కూడా ఏ టైప్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ అది యాంగర్ అనేది ఒక ఎమోషన్ అనమాట సో ఈ యాంగర్ అనే ఎమోషన్ ఎలా గుర్తుపట్టాలి అంటే ఏదైనా బయటికి పోతాము అంటే పోలేదనుకోండి వాళ్ళు కో కోపంలో వస్తుంది సో ఏదైనా తీసిస్తాము ఆ రోజు మీరు బయటికి పోలేదు అంటే లాగా బయటకు వస్తుంది అనమాట సో ఈ దీంట్లో అంతా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మేజర్ ఎమోషన్ సో పిల్లలు కన్నా డిప్రెషన్లో ఉన్నప్పుడు మేజర్ ఎమోషన్ వచ్చేది ఏంటంటే యాంగర్ అనే ఎమోషన్ ఇక్కడ చూడండి ఫ్రస్ట్రేషన్ ఇస్ అ ఫార్మ్ ఆఫ్ యాంగర్ ఇరిటబిలిటీ ఇస్ అ ఫార్మ్ ఆఫ్ యాంగర్ ఇక్కడ డైరెక్ట్ యాంగర్ అనే ఇచ్చారనమాట చిన్న పిల్లల్లో డిప్రెషన్ అనేది యాంగర్ రూపంలో బయటకు వస్తుంది అదే అడల్ట్లో ఎలా వస్తుంది అంటే సాడ్నెస్ పెద్దవాళ్ళు డిప్రెషన్లో ఉంటే సాడ్నెస్ అనే ఎమోషన్ డామినేట్ చేస్తుంది అనమాట అదే చిన్న పిల్లలుగా డిప్రెషన్లో ఉంటే యాంగర్ అనే ఎమోషన్ డామినేట్ చేస్తుంది అది తల్లిదండ్రులు బాగా గుర్తుపెట్టుకొని సో ఈ సింటమ్స్లో సో ఏవన్నా ఎక్కువ టూ ఆర్ త్రీ సింటమ్స్ కానీ అన్ని సింటమ్స్ కానీ పిల్లవాళ్ళల్లో ఉంటే సైకలాజికల్ ఎవాల్యుయేషన్ అనేది తప్పకుండా చేయించండి సో యాంగర్ని మనము ఎలా కంట్రోల్ చేయొచ్చు హోమియోపతిలో ని కంట్రోల్ చేయడానికి యాంగర్ అనే కాదు మనకు మేజర్ ఎమోషన్స్ ఉంటాయి అనమాట డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఎమోషన్ ఫస్ట్ ఎమోషన్ వచ్చి మనకు అన్నిటికంటే యాంగర్ కోపం రావడం నెక్స్ట్ అంటే ఫియర్ భయపడ్డము ఇంకోటి ఏంటంటే డిస్గస్ట్ అంటే విరక్తి విరక్తి అనేది కూడా ఏ టైప్ ఆఫ్ ఎమోషన్ అనమాట సో థర్డ్ మన ఎమోషన్ వచ్చి విరక్తి ఫోర్త్ ఎమోషన్ వచ్చి సాడ్నెస్ అనమాట అంటే బాగా బాధపడడం అనేది ఫోర్త్ ఎమోషన్ అదేవిధంగా ఫిఫ్త్ యూనివర్సల్ ఎమోషన్ వచ్చి సో జాయ్ ఎక్కువ సంతోషం పడడం కూడా ఎమోషన్ అనమాట అదే విధంగా కంటెంప్ట్ అంటే ఎవరిపైన కోపం కానీ సో ఇది విరక్తికి కోపంకి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది కంటెంప్ట్ అంటే నచ్చకపోవడం అనమాట అది కూడా ఒక యూనివర్సల్ ఎమోషన్ అనమాట దీంతో పాటు ఇంకో ఎమోషన్ ఏంటంటే కామన్ గా ప్యూవర్టీలో చూసుకుంటాం జలసీ జలసీ అనేది వన్ ఆఫ్ ది కామన్ ఎమోషన్స్ అనమాట సో ఇవన్నీ మనకు మేజర్ ఎమోషన్స్ ప్రతి ఏ ఎమోషన్ మీరు తీసుకున్నా ఆ ఎమోషన్ కి ఒక టైమ్ లైన్ ఉంటుంది అనమాట టైమ్ లైన్ అంటే ఎమోషన్ టైమ్ లైన్ ఒక ఎమోషన్ ట్రిగ్గర్ కావడానికి ఒక రీజన్ ఉండాలి అదే విధంగా ఎమోషన్ ఎలా ఎక్స్ప్రెస్ అవుతుంది అనేది ఉండాలి అదేవిధంగా ఎమోషన్ ఎలా కంట్రోల్ అవుతుంది సో ఫర్ ఎగ్జాంపుల్ మనం యాంగర్ అనే టైం లైన్ తీసుకున్నాం సో మీరు ఒక రోజు ఫుడ్ తినలేదు లేకపోతే ఒక రోజు సరిగా నిద్రపోలేదు నెక్స్ట్ రోజు ఏంటంటే ఎక్కువ యాంగర్ వచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట అదేవిధంగా యాంగర్ అనేది ఎందుకు వస్తుంది ఏదన్నా ఒకటి చూసినప్పుడు ఎవరన్నా మిమ్మల్ని తిట్టారు ఆ తిట్టడం విన్నారు మీరు అప్పుడు కోపం వస్తుంది లేకపోతే మీ మైండ్లోనే ఒక థాట్ వచ్చింది ఆ థాట్ ద్వారా మీకు కోపం రావచ్చు లేకపోతే ఆల్రెడీ పాత ఎప్పుడో జరిగిపోయింది సో మీ డేటాబేస్లో సో మీ బ్రెయిన్లో మీ మెమరీలో ఉండిపోయింది అది గుర్తు రావడం వల్ల యాంగర్ వస్తుంది అదే విధంగా యాంగర్ అనేది ఎలా ఎక్స్ప్రెస్ అవుతుంది యాంగర్ అనేది ఎలా ఎక్స్ప్రెస్ అవుతుంది సో కొంతమందికి ఫిజికల్ రూపంలో ఉంటుంది ఒక పేషెంట్ వచ్చారు నా దగ్గరికి ఆయన కోపం వస్తే ఏమవుతుంది అంటే గుండెదడ పెరిగిపోతుంది అనమాట అది ఒక టైప్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ సో యాంగర్లో మళ్ళీ డిఫరెంట్ ఉంటాయి ఫ్రస్ట్రేషన్ దీంట్లో చెప్పినట్టు ఫ్రస్ట్రేషన్ అనేది ఏ టైప్ ఆఫ్ యాంగర్ సో రిపీటెడ్ ఫెయిల్యూర్స్ వచ్చేటప్పుడు వచ్చే కోపాన్ని మనం ఫ్రస్ట్రేషన్ అంటాం ఇరిటబిలిటీ అంటే చిన్న చిన్న విషయాలకి కోపం వచ్చేదాన్ని ఇరిటబిలిటీ అంటాము సో ఇలా యాంగర్ అనేది ఎలా ఎక్స్ప్రెస్ అవుతుంది కొడుతున్నాడా తిడుతున్నాడా లేకపోతే అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయి ఆ యాంగర్ని కంట్రోల్ చేసుకుంటున్నాడా అనేది ఒక టైం లైన్ అనమాట హోమియోపతి బ్యూటీ ఏంటంటే ఏ స్టేజ్లో అయినా ఆ టైమ్ లైన్లో ఫర్ ఎగ్జాంపుల్ అన్నం తినకపోవడం వల్ల ఆకలి వల్ల కోపం వస్తుంది వీ హావ్ ఎ డిఫరెంట్ మెడిసిన్ నిద్ర సరిగా లేకపోవడం వల్ల కోపం వస్తుంది వీ డిఫరెంట్ మెడిసిన్ పాస్ట్ లో ఏదో మెమరీ ఉంది ఫాల్స్ మెమరీ ఉంది రాంగ్ మెమరీ ఉంది ఇష్టం లేని మెమరీ ఉంది సో మెమరీ బేస్ చేసుకొని మనం మెడిసిన్ ఇవ్వచ్చు అదేవిధంగా ఏదన్నా రిపీటెడ్గా చూస్తూ ఉంటే కోపం వస్తుంది దానికి మెడిసిన్ ఇవ్వచ్చు అదేవిధంగా యాంగర్ ఎలా ఎక్స్ప్రెస్ అవుతుంది సో కొంతమందికి గుండె ధర పెరిగిపోతుంది కొంతమందికి ఇరిటబిలిటీ రూపంలో వస్తుంది ఫ్రస్ట్రేషన్ రూపం ఫ్రస్ట్రేషన్ ఉంటే సపరేట్ మెడిసిన్ ఉంటుంది ఇరిటబిలిటీ ఉంటే సపరేట్ మెడిసిన్ ఉంటుంది గుండెద పెరిగితే సపరేట్ మెడిసిన్ ఉంటుంది కొంతమంది కళ్ళు తిరిగి పడిపోతారు యాంగర్లో వాళ్ళకి సపరేట్ మెడిసిన్ ఉంటుంది అదేవిధంగా యాంగర్ వచ్చిన తర్వాత ఎలా ఎక్స్ప్రెస్ చేస్తున్నారు కొంతమంది తిడుతున్నారు కొడుతున్నారు కొంతమంది లోపలే పెట్టుకుంటున్నారు బయటకి ఎక్స్ప్రెస్ చేయటం సో ఈ కాజుని బట్టి లేకపోతే ఈ ఎక్స్ప్రెషన్ ని బట్టి లేకపోతే ఈ రియాక్షన్ని బట్టి హోమియోపతిలో స్పెసిఫిక్ మెడిసిన్స్ ఉన్నాయి ఆ మెడిసిన్స్ ఇస్తే మీకు యాంగర్ కంట్రోల్ కావడమే కాదు ఇలానే ప్రతి ఒక్క ఎమోషన్ కి మెడిసిన్స్ ఉన్నాయి ఎస్పెషల్లీ పిల్లల్లో ఇట్లాంటి డిప్రెషన్స్ వచ్చినప్పుడు ఆ సిమ్టమ్స్ బేస్ చేసుకొని మనము హోమియోపతి మెడిసిన్స్ ఇస్తే చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తుంది వితౌట్ సైడ్ ఎఫెక్ట్స్ సో హోమియోపతి స్పెషాలిటీ ఏంటంటే ఎస్పెషల్లీ చిన్న పిల్లల్లో ఒక్క సైడ్ ఎఫెక్ట్ కూడా లేకుండా మనము డిప్రెషన్ అనేది పిల్లల్లో ట్రీట్ చేయొచ్చు థ్యాంక్ యూ